పింఛన్ల పంపిణీపై జాగ్రత్తలు తీసుకోండి. ఉపాధ్యాయ అర్హత పరీక్షలను పకడ్బందీగా నిర్వహించాలి. జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా. నంద్యాల September thirty NTR Bharosa pension పథకం కింద పింఛన్ల పంపిణీపై అత్యంత జాగ్రత్త తీసుకోవడంతో పాటు పింఛన్దారులందరికీ మంగళవారం సాయంత్రంలోగా వంద శాతం పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లో సెంటనరీ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ, ఉపాధ్యాయ అర్హత పరీక్ష, స్వర్ణాంధ్ర, ఫ్రీహోల్డ్ భూముల పరిశీలన తదితర అంశాలపై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. Joint collector Shri Vishnucharan, D R O Padmaja, special deputy collector తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద జిల్లాలో రెండు పాయింట్ పద్దెనిమిది లక్షల మందికి తొంభై రెండు కోట్ల రూపాయలు పంపిణీ చేయాల్సి ఉందని, ఇందుకు సంబంధిత నగదును డ్రా చేసుకుని మంగళవారం ఉదయం ఆరు గంటల నుండే లబ్ధిదారులకు పంపిణీ చేసేందుకు సిద్ధంగా ఉండాలన్నారు. సాధ్యమైనంత వరకు అదే రోజు సాయంత్రంలోగా వంద శాతం పంపిణీ పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. నగదు బట్వాడా పంపిణీ విషయంలో అత్యంత జాగ్రత్త తీసుకోవడంతో పాటు ఎలాంటి నిర్లక్ష్య ధోరణి ప్రదర్శించకూడదన్నారు. పెన్షన్ పంపిణీ సంబంధిత లబ్ధిదారులు మరణించినా, వలసలు వెళ్లినా సంబంధిత లబ్ధిదారులకు మొత్తాలను గత మూడు నెలల నుంచి తిరిగి జమ చేయలేదని, ఇందుకు సంబంధించిన ఫైల్ను తనకు పంపవలసిందిగా ఆర్డీఏని వీటిని కలెక్టర్ ఆదేశించారు. జిల్లాలో ఎనిమిది వేల ఎనిమిది వందల మంది ఉపాధి అర్హత పరీక్షలకు హాజరవుతున్న నేపథ్యంలో ఈ నెల మూడు నుంచి ఇరవై ఒకటి వరకు జరిగే ఆప్షన్ పరీక్షలను పకడ్బందీగా నిర్వహించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుని విజయవంతం చేయాలని ఆర్డీఓ, డీఓలకు కలెక్టర్ ఆదేశించారు. R D M engineering college, Shantiram engineering college, S V R engineering కాలేజీలో నిర్వహించే టెట్ ఆన్లైన్ పరీక్షల్లో అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా వైద్య వైద్యం, మంచినీరు తదితర మౌలిక వసతులు ఏర్పాటు చేయాలన్నారు. నిరుద్యోగ యువతి యువకులు చాలా రోజుల నుంచి ఉపాధ్యాయ అర్హత పరీక్షలకు హాజరవుతున్న నేపథ్యంలో ఎలాంటి సౌకర్యాలు కలగకుండా అసౌకర్యాలు కలగకుండా ఆర్టీసీ బస్సుల ఏర్పాటు, నిరంతరం విద్యుత్ సరఫరా, పోలీసు బందోబస్తు, వైద్య శిబిరాలు తదితర ఏర్పాట్లు చేయాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు. Swarnandhra two thousand forty seven ప్రణాళిక రూపకల్పనకు క్యూఆర్ కోడ్ స్కాన్ ద్వారా ప్రజల అభిప్రాయాల సేకరణ వేగవంతం పూర్తి చేయాలన్నారు. అధికారులందరూ ప్రత్యేక శ్రద్ధ పెట్టి అందరి చేత చేయించాలన్నారు. ఇందుకు సంబంధిత జిల్లాలకు ర్యాంకింగ్ ఇస్తున్నందున ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలన్నారు. జిల్లాను చెత్తరహిత జిల్లాగా మార్చేందుకు పంచాయతీ, మున్సిపల్ సంబంధిత శాఖలు పారిశుద్ధ సిబ్బందితో చిత్తశుద్ధితో పనులు చేయించేలా చర్యలు తీసుకోవాలన్నారు. తాను పర్యటించే ప్రదేశాల్లో రోడ్లకు ఇరువైపులా చెత్త కనపడరాదన్నారు. స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా పరిశుభ్రం చేస్తున్న కార్యక్రమాలు ఫోటోలకే పరిమితం కాకుండా క్షేత్రస్థాయిలో కార్యాచరణ ఉండాలని ఆమె అధికారులను ఆదేశించారు. పెండింగ్లో ఉన్న ఓటర్ల జాబితా సవరణకు వెంటనే పూర్తి చేయాలని ఈఆర్ఓ, ఏఈఆర్ఓలను కలెక్టర్ ఆదేశించారు. జాయింట్ కలెక్టర్ శ్రీ విష్ణుచరణ్ మాట్లాడుతూ జిల్లాలో ఇరవై తొమ్మిది వేల ఎకరాలకు సంబంధించిన ఫ్రీ హోల్డ్ భూముల పరిశీలన ప్రారంభించామని, ఎక్కడైతే రిజిస్ట్రేషన్ జరిగిందో సంబంధిత భూముల రీవెరిఫై చేసి సంబంధిత వేదికను సమర్పించాలని జాయింట్ కలెక్టర్ను మండల తహసీల్దార్లకు ఆదేశించారు. మండలంలో భూములను క్రయ విక్రయాలు జరిపినా, మైగ్రేట్ చేసినా సంబంధిత భూములన్నింటి పరిశీలించాలన్నారు. భూములకు సంబంధిత ప్రతి లావాదేవీలు క్లియర్గా ఉండాలని రెవెన్యూ అధికారులను ఆదేశించారు.